Hello guys, welcome back to our channel AnjiGeethu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఆల్రెడీ మీకు తమ్నెల్ చూసి అర్థమయ్యే ఉంటుంది, వినాయక చవితి లాగ్ అనమాట. టైం వచ్చేసి 7:30 అయిపోతుంది. ఈరోజు కొద్దిగా లేట్ అయిపోయింది. నైట్ మీకు బాగా సతాయించాడు అనమాట. సో ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అనమాట వీడియో. మా అపార్ట్మెంట్లో ఎలా చేశారన్నది కూడా నేను వీడియో తీశాను. ఇప్పుడైతే నేను పాల ప్యాకెట్కి అయితే వెళ్తున్నాను అనమాట. పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడైతే రైస్ అండ్ కొమ్ము శనగలు ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఈలోపు వినాయక చవితి డెకరేషన్ చేసేసుకున్నాను.
నేనైతే ఇలా సింపుల్గా డెకరేట్ చేశాను. ఇంకా పాలవల్లి అయితే కట్టలేదు. ఇంకా ప్రసాదాలు కూడా మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట.
వంటలన్నీ అయిపోయి ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ వచ్చేసి పాల తాలికలు చేసేసాను. కొద్దిగా వేడిగా ఉంది, సో ఇంకా బెల్లం వాటర్ అయితే ఇవ్వలేదు. బెల్లం వాటర్ అయితే వేస్తే కంప్లీట్ అయిపోయినట్టే. పులిహోర అండ్ ముందే నైవేద్యం కోసమని కొన్ని గారెలు తీసేసాను. మిక్కీ ఏడుస్తున్నాడు అడుగుతున్నాడు అని. ఇంకా కొమ్ము శనగలు కూడా అయిపోయాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పాలవెల్లికి మొత్తం ఫ్రూట్స్ అన్నీ కడుతున్నాను అనమాట. మొత్తం ఎన్ని అయితే తెచ్చామో అన్నీ ప్రతి ఫ్రూట్లో ఒక్కొక్కటి కడుతున్నాము. సో ఇంకా పాలవల్లి డెకరేషన్ కూడా అయిపోయింది. మిక్కీ, మా తమ్ముడు, మా ఆయన వెళ్ళి గణపతిని అయితే తీసుకొస్తున్నారు. అన్ఫార్చునేట్లీ సేమ్ వినాయకుడు మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కూడా అంట. సో అదన్న మ్యాటర్. ఇంకా మేము రెడీ అయిపోయి నేను కూడా శారీ కట్టేసుకుని ఇంకా పూజ అయితే చేస్తున్నాము. మిక్కీ బాగా సపోర్ట్ చేస్తున్నాడు. ఇంకా ఫైనలీ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయ్యేసరికి నియర్లీ 12 or 12:30 అయిపోయిందనమాట. పిల్లలు ఉన్న దగ్గర అస్సలు అవ్వదు కదా. మిక్కీ ఒక సైడ్ సతాయిస్తున్నాడు. అండ్ ఇందాక ఇలా చూపించడం మర్చిపోయాను, నేను లడ్డు కూడా చేశాను. అది వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా మేమైతే మొత్తం రెడీ చేసుకున్నాం. మా హస్బెండ్ అయితే ఎప్పుడెప్పుడు రా నాయన వీళ్ళు ఫోటోలు తీస్తున్నారు అన్నట్టు చూస్తున్నారు. మార్నింగ్ నుంచి ఏం తినలేదు. సో అది ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇంకా నేను అపార్ట్మెంట్లో వినాయకుడిని పెడుతున్నారని చెప్పాను కదా, సో దానికోసం అయితే కొమ్మ శనగలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. మిక్కీ వాళ్ళ డాడీ వెళ్ళిపోయారు, ఇప్పుడు మనం వెళ్ళాలి. సో ఇదన్నమాట మన డ్రెస్.
నేను కిందకు వచ్చేసరికి మిక్కీని మా కింద ఒక అక్క ఉంటుంది, ఆ అక్క అయితే ఎత్తుకొని ఆడిపిస్తున్నారనమాట. ఇంకా కింద కూడా వేరే అన్న వాళ్ళు వినాయకుడిని అయితే పెట్టుకున్నారు. అంటే ఆ అన్న అదే బొమ్మ పెట్టారనమాట. మేము కూడా మొత్తం అందరం డబ్బులు వేసుకొని పండగలా జరిగింది. నాకైతే ఇల్లుని మిస్ అయిన ఫీల్ అయితే లేదు. ప్రసాదాలతోనే మొత్తం కడుపు అంతా నిండిపోయింది. ప్రతి ఒక్కరు ఒక్కొక్కటి చేసుకొని వచ్చారు. సో మొత్తం నిండిపోయిందనమాట. మిక్కీ అయితే పడుకుని పోయాడు. అదనమాట వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఆ గణేశుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.